రాజుబాయ్ ఓ అమ్మ చెప్పిన మాట కూడా వింటలేడు. మొన్న అన్నావు ఆంటీ ఏమైనా ఏంది?
ఆంటీ ఆంటీ ఉంది.
జై రాజన్న కట్ చేయి ఫోన్ కట్ చేయి. మళ్ళీ పొరితోని పిల్లలతో మాట్లాడవుగా. మా అమ్మ ఫోన్ చేసింది, మా డాడీ ఫోన్ చేసిండు, మా అయ్య ఫోన్ చేసిండు అని నీతి కథలు అన్నీ చెప్పొద్దు నాకు.
ఆంటీ మర్చిపోయినవరా?
అది దాని విషయంలో మాట్లాడతాను, నేనేమి పిల్లలతో మాట్లాడటం కాదు నేను. సుభాష్ అన్న ఏడానా వీడియోలు చేద్దామంటారు, పిలిపిస్తారు, మళ్ళీ సప్పుడు లేదు ఉడకలేదు, ఏం సప్పుడు కూడా వేయరేమన్నా. ఆ వీడియోలు చేద్దామన్నారు,
టైం ఎంత అయితే ఒకటి గంటలకు వచ్చినాడు.
ఎక్కడి గంటలకు ఏముందన్న వీడియోలు చేసి ఎప్పుడైనా చేయొచ్చు వీడియోలు. ఏడి రాజన్న ఏడి అమ్మ వీడియోలు చేద్దాం అది చేద్దాం ఇది చేద్దాం అన్నాడు.
ఆయన ఉన్నప్పుడు వీడియో చేద్దామంటాడు, మేము ఫోన్ మాట్లాడుకుంటాడు, గర్ల్ ఫ్రెండ్ ఫోన్ మాట్లాడుకుంటాడు. నువ్వేమో ఒకటి గంటలకు వచ్చినావు, ఆయన ఏమో పొద్దున్న నుంచి వీడియోలు చేస్తా అంటాడు. కరెక్ట్ వీడియో టైం వచ్చే టైంకి ఫోన్లు వస్తాయి.
పిల్లతో ఫోన్ మాట్లాడుతున్నట్టు, కొత్త పిల్ల దొరికినట్టు ఫోన్ మాట్లాడుతున్నట్టు మంచిగా.
వీడియో చేస్తాడు, ఒక పిల్లతో ఫోన్ మాట్లాడుతాడు, నాకేం అర్థమవుతుంది.
అంతేనా?
నువ్వేమో నువ్వు నీ పని ఉన్నప్పుడు ఏమో నువ్వు వస్తలేవు, ఆయన పని ఉన్నప్పుడు నువ్వు వస్తున్నావు, నువ్వు పని ఉన్నప్పుడు ఆయన దొరుకుతలేడు. ఇప్పుడు నువ్వు ఖాళీ ఉన్నావు, ఇప్పుడు నీకు దొరికిందా? ఇప్పుడు ఆయన ఉన్నాడు, ఇక ఫోన్ మాట్లాడుతూ వస్తున్నాడు.
దొరికింది. అంతేనా? లవర్ బాయ్ అయిపోయినట్టు, లవర్ బాయ్ అన్నట్టు నాయన.
ఆడు ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, ఆడ ఆడ ఫోన్ మాట్లాడుతాడు.
అంతేనా? వాడు ఫోన్ మాట్లాడుతుందిగా.
మూడు సార్లు మూడు సార్లు పిలిచినా పిలిచినా వస్తలేడు.
అంతేనా?
అడుగుకో మరి చేసాడా చేయడప్పుడు కత్తి.
రాజన్న రాజన్న కెమెరా ఆన్ చేయను, కెమెరా ఆన్ చేయి. రాజుబాయ్ ఓ అమ్మ చెప్పిన మాట కూడా వింటలేడు. రాజన్న ఏమైందానా
డార్లింగ్ లైన్లో ఉండు. ఏంద్రా
ఏమైందన్నా? వీడియోలు చేద్దాం అది చేద్దాం ఇది చేద్దాం తురిమేద్దాం అంటే సప్పుడు లేదు ఉలుకు లేదు, ఫోన్ చేస్తే కూడా ఫోన్ లేపుతలే, మొత్తం బిజీ అయిపోతున్నాడు. ఎవరు ఫోన్లా?
పర్సనల్
అంతేనా?
పర్సనల్ రా.
మొన్న అన్నావు ఆంటీ ఏమైనా ఏంది?
ఆంటీ ఆంటీ ఉంది.
జై రాజన్న.
అరే బిజీగా ఉన్నా, మంచి మ్యాటర్ మాడతాను, సతాయించకు పో.
ఏ నడవన్నా వీడియో చేద్దాం నడువు, ఏం మాట్లాడతావు?
నేను రానురా, నాకు ఇంకా గంట టైం పడుతుంది.
అది పూరి అంత పిచ్చ లైటు, మనం వీడియోలు చేయి ఫేమస్ అయ్యి మంచిగా పేరు సంపాదించుకోవాలి కానీ ఇంకా పూరితో మాట్లాడతావేందన్నా?
బుజ్జి నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఈడో పెద్ద యాదవ.
ఈ మ్యాటర్ నాకు మాత్రం
కట్ చేయి ఫోన్, కట్ చేయి. మనం వీడియోలు చేసి ఫేమస్ అవు, మళ్ళీ నువ్వు పిల్లలతో మాట్లాడతావా వీడియోలు చేస్తావా?
ఎందుకు సతాయిస్తావురా మనిషిని? దొరక దొరక ఛాన్స్ దొరికితే మా ఫోన్ మాట్లాడుతారు ఏందిరా నువ్వు?
మాట్లాడదు, ఫోన్ మాట్లాడదు. మంచిగా వీడియోలు చేయాలి, ఫేమస్ అయిపోవాలి, దిల్కుష్.
అవురా, పొద్దుంచి ఫోన్ చేస్తున్నా లేపలే. నువ్వు ఏ పోరుతో మాట్లాడుతున్నావో, ఏ పోరు దగ్గర ఉన్నావో లేపలే. ఇప్పుడు వచ్చి నన్ను లేపలే అంటావా ఫోను?
ఏ జర పని ఉండే అన్న. కాదన్న, జర పని ఉండే అన్న, పని
ఏం ఆ పనే? ఏ పని?
జర వేరే పని ఉండే, పర్సనల్.
అరే నీకు పని ఉన్నప్పుడు నాకు పని ఉంటుంది, నాకు నప్పుడు నీకు ఉంటుంది. ఏం చేయ దానికి ఏం చేయాలి?
నువ్వు పని చేస్తలేవు, పిల్లతో ఫోన్ మాట్లాడుతున్నావు.
అవురా, నువ్వు ఫోన్ చేసి ఎత్తలే రాడని చెప్పి నేను ఫోన్ మాట్లాడుకుంటున్నా.
అవునన్నా, రెండు నిమిషాలు మాట్లాడి మొన్న గీళ్ళ చెట్లలో పాము భూములు వచ్చి కాటేసి చంపితే ఏముంది? ఒక పాములు రావా అన్న, గీడ మాట్లాడతావు ఫోన్.
నైట్ అయితే వస్తాయి, పౌలు ఎందుకు వస్తాయి రా?
ఎందుకు రావన్నా, గీ చెట్లలో ఏముంది, నడు మంచిగా రూమ్ ఉంది, ఆ రూమ్లో పోయి మాట్లాడుకోవచ్చుగా.
రూమ్లో ఫోన్ మాట్లాడాలా?
అంత పెద్ద ఇల్లు అంతేనా?
పర్సన్ మాట్లాడతాను రా.
అంటే పర్సనల్ రూమ్లో మాట్లాడొద్దా ఏంది?
నేను మాట్లాడకూడదు. ఏ నేను చేయను పోరా, నాకు పని ఉంది.
ఏ పని అన్న, వీడియోలు చేద్దాం, మంచిగా పేరు గమాయించుకుందాం. వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు, మనకు సపోర్ట్ చేస్తారు, మంచిగా తీసుకోతారు.
నేను ఏ
నువ్వు చేస్తేనే జర మన ఇద్దరం చేస్తేనే జర ఫన్ ఉంటుంది అనుకోరా. మన ఇద్దరం చేసినా వాళ్ళు కూడా ఎంటర్టైన్మెంట్ అవుతారు మంచిగా.
ఏం చేయాలరా?
మన ఇద్దరం చేద్దాం మంచిగా.
ఏం కాన్సెప్ట్?
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
ఏమంటావు? మంచిగా చేద్దాం మన వీడియోలు, మంచిగా చేస్తేనే మనకు కూడా ఫేమ్ వస్తుంది, మంచిగా గుర్తింపు వస్తుంది. ఏమంటావు చెప్పు.
అరే నేను నేను నా నా పని అయినప్పుడు నువ్వు రావు, నీ పని అప్పుడు నాకు పని ఉంటుంది.
నాకు వేరే బయట పనులున్నాయి అన్న, నేనేం ఖాళీ చూపలేదు. నాకు పని ఉంటేనే రాను, పన్ను లేకపోతే నేను కంపల్సరీ వస్తా. అట్లా పని ఉండే
సరే వీడియోలు చేద్దాంలే మరి.
వీడియోలు చేద్దాం, మంచిగా చేద్దాం. చేద్దామా?
చేద్దాం మరి, డన్.
డన్నా? మళ్ళీ పొరితోని పిల్లలతో మాట్లాడవుగా.
వీడియోలు అయిపోయినాక మాట్లాడుకుంటా, వీడియో చేద్దాము తర్వాత మాట్లాడుకుంటా.
సరే, వీడియోలు అయిపోయినాకనే మాట్లాడుకో, కానీ వీడియోల టైంలో మాత్రం పిల్లలతో మాట్లాడుతున్నా, మా అమ్మ ఫోన్ చేసింది, మా డాడీ ఫోన్ చేసిండు, మా అయ్య ఫోన్ చేసిండు అని నీతి కథలు అన్నీ చెప్పొద్దు నాకు.
ఆంటీ మర్చిపోయినావురా?
అంటైనా బుజ్జైనా.
అవురా, ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ అంటే ఎవరితో మాట్లాడుతుంటావురా నువ్వు?
నేను నేను ఫోన్ జర ఇంట్లో షాప్ కాల్స్, మాకు షాప్ ఉంది, షాప్ కాల్ వాళ్ళు వీళ్ళు వస్తుంటారు, ఫోన్ చేస్తుంటారు. అట్లా అది దాని విషయంలో మాట్లాడతాను. నేనేమి పిల్లలతో మాట్లాడటం కాదు నేను.
అట్లా కాదురా, ఇప్పుడు నేనైతే వీడియోలు చేస్తా, వీడియోల తర్వాత డిస్టర్బ్ చేయకూడదు నువ్వు. నేను నేను ఎడిటింగ్ చేస్తా, నన్ను డిస్టర్బ్ చేయకు.
చెయ్యి,
నేను ఎక్కడైనా మాట్లాడుకుంటా, అక్కడైనా మాట్లాడుకుంటా, డిస్టర్బ్ చేయకు నువ్వు. నేను చెప్పినప్పుడు రారా, నేను చెప్పినప్పుడు రా, నేను చెప్పినప్పుడు నువ్వు రావాలి.
నేనేం చేయను. వీడియోలు అయిపోయినాక నువ్వేమన్నా చేసుకో, నాకు సంబంధం లేదు, నేను వస్తా.
వచ్చి అన్న వీడియో చేద్దామంటే నేను నేను వీడియో చేస్తా.
చేద్దాం.
నువ్వు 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 బాగా ఫోర్స్గా ఉంటే, నువ్వు బాగా సిన్సియర్గా ఉంటే నాకు కూడా సిన్సియారిటీ వస్తుంది. నేను చేయాలనుకుంటా. నేను చేసినప్పుడు నువ్వు ఫోన్ ఎత్తకుంటే, నువ్వు నువ్వు నేను ఎత్తకుంటే ఇద్దరికి సరిపోదు.
అవును, ఎత్తుతా ఫోన్ ఎత్తుతా, వీడియోలు చేస్తున్నాం కంపల్సరీ.
ఫోన్ చేసినప్పుడు ఎత్తాలి, రమ్మ రమ్మన్నప్పుడు రావాలి.
మన వీడియోలు వైరల్ అవుతాయి కంపల్సరీ చేద్దాం, సరేనా?
సరే సెకండ్.
సెకండా రైటా? మరి కలుద్దాం.
ఏమోరా నీ మీద నమ్మకం లేదురా.
నీ మీద కూడా నమ్మకం లేదు మరి నాకు.
ఏమ్రా ఏ నమ్మకం పెట్టుకోవాలి తమ్మి, నమ్మకం.
నమ్మకం పెట్టుకుందాం, చేద్దాం, వీడియోలు చేద్దాం, మంచిగా కష్టపడదాం కష్టపడదాం రైటా అన్న?
కష్టపడదాం.
మంచిగా వీడియోలు చేద్దాం, కష్టపడదాం, సరేనా? ఇగో మీరు అందరు చూడండి, నాగరాజ్ అన్న వీడియోలు చేస్తా అంటుండు, కంపల్సరీ వీడియోలు చేపిస్తా నేను కూడా. మంచిగా చేస్తాడు అన్న, వీడియోలు చేస్తాడు మంచిగా కామెడీ, ఇంకా మీకు ఇంకా మంచి కంటెంట్ మంచిగా ఇస్తాడు, ఇంకా మిమ్మల్ని ఫన్ చేసి నవ్విస్తాడు. నాగరాజ్ అన్న వీడియోలు మంచిగా తీస్తాడు. మీరు చెప్పు వీడియోలు ఓకేనా? తీస్తావుగా అలా ముంగట, మళ్ళా అలా ముంగల మాట పోతుంది అది తీస్తావుగా కంపల్సరీ.
అయ్యే తీ ఏ తీస్తారా తీస్తా.
ఇగో చూడండి గాయస్, నేను తీస్తాను, మన ఇద్దరం కలిసి తీస్తాం, మీకు కంపల్సరీ ఎంటర్టైన్మెంట్ ఇస్తాం.
అంటే నువ్వు తీయవారా? నువ్వు తీయవా? మేమిద్దరం కలిసి తీస్తాం గాయస్.
ఇగో నాగరాజ్ అన్న కూడా నమ్మకంతో చెప్తుండు, మీరు ఏం చేయకూడదు బ్రో ఫ్రెండ్స్, మీరు కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, ఓకేనా? నాగరాజ్ అన్న ఏమంటావు? చేసావుగా?
చేస్తా పక్కా.
పక్కా పక్కా రైట్. Please support me.